హాయ్ అండి అందరికీ, welcome to our channel. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మా స్టైల్లో చికెన్ కర్రీ ఎలా వండుకోవాలో చూసేద్దాం వచ్చేయండి. చికెన్ని బాగా శుభ్రం చేసుకొని ఒక బౌల్లో వేసుకొని కర్రీకి సరిపడిన సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం వేసుకొని బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. మనం ఎంత బాగా మ్యాగ్నేట్ చేస్తామో చికెన్ని అంత బాగా ఉంటుంది, అంత టేస్టీగా వస్తుంది. చికెన్ని బాగా ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకుంటేనే చాలా బాగుంటుంది. అలా చేసుకునే చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ సైడ్కి ఉంచుకోవాలి. మనం హాఫ్ అన్ అవర్ ఉంచుకుంటేనే చికెన్కి పసుపు, కారం, ఉప్పు పట్టి బాగుంటుంది. ఈ అబ్బాయేనండి మా అబ్బాయి, తన కర్రీ తనే వండుకుంటున్నాడు. చికెన్ కర్రీకి మసాలా కావాలి కదా, దానికి ఒక ఉల్లిపాయ చిన్నగా ముక్కలు కోసుకొని, ఒక టమాటాని, ఒక అల్లం చిన్న పీస్ని, ఒక వెల్లుల్లిపాయని పేస్ట్ చేసుకొని సైడ్కి ఉంచుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వీటెక్కాక కొంచెం జీలకర్రని వేసుకోవాలి. చిన్నగా ముక్కలు కోసుకున్న ఉల్లిపాయలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వేగాక పచ్చిమిర్చిని, కరివేపాకుని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేసాక ముందుగా పేస్ట్ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి.
కంగారు ఎక్కువ కదా మనకి, కంగారు ఎక్కువ కదా. ఏదో తీసుకొని తాగవే. ఏ.
పేస్ట్ వేసి ఫైవ్ మినిట్స్ బాగా వేయించుకోవాలి. ఆయిల్ పైకి వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. పేస్ట్ ఆయిల్లో బాగా మగ్గినాక చికెన్ అందులో వేసుకోవాలి. ముందుగా మ్యాగ్నేట్ చేసాం కదండి, ఇప్పుడు ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఇంకా ఏమైనా కావాలంటే తర్వాత చూసుకోవచ్చు. చికెన్ వేసాక బాగా మసాలా పేస్ట్ని కలిసేలా బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టి చికెన్ని దగ్గరగా మగ్గించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చికెన్ని ఇంకొకసారి కలుపుకొని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసి చికెన్ని బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టి ఉడికించేసుకోవాలి. ఒక పది నిమిషాలు అది కూర ఉడికాక మూత తీసి కలుపుకోవాలి.
నాకు ఇప్పుడు కారం పట్టినట్టు అనిపిస్తుంది. నాకు ఇప్పుడు కారం పట్టినట్టు అనిపిస్తుంది. సో ఎర్రగా.
మళ్ళా మూత పెట్టేసుకొని దగ్గర అయినంత వరకు కూరను ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ ధనియాల పౌడర్ని, ఒక టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని వేసి బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు కర్రీని బాగా వేయించాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేడివేడి అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, పుల్కాలోకి కానీ, బిర్యానీలోకి కానీ చాలా బాగుంటుంది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ మరి, ఉంటాను మరి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.